The deep డైవ్కు స్వాగతం. ఈరోజు మనం WorkLifeBalance గురించి మాట్లాడుకుందాం. ముఖ్యంగా ఈ బ్యాలెన్స్ సాధించడంలో skills అంటే నైపుణ్యాల పాత్ర ఏంటి? దీనికోసం మనం సమతుల్య జీవితానికి నైపుణ్య వృద్ధి అనే ఒక ఆలోచనను తీసుకున్నాం. దాని సారాంశం ఏంటంటే, చేతిలో ఉన్న పనిని పూర్తి చేయడానికి మీ దగ్గర తగినంత నైపుణ్యం లేకపోతే మీరు సరైన వర్క్ లైఫ్ బ్యాలెన్స్ను ఎప్పటికీ సాధించలేరు. కాబట్టి skills నేర్చుకోవడం, up-skillingలో ఇన్వెస్ట్ చేస్తూ ఉండండి. సరే, దీన్ని కొంచెం వివరంగా చూద్దాం. అసలు నైపుణ్యం లేకపోవడం వల్ల బ్యాలెన్స్ ఎందుకు దెబ్బతింటుంది? ఏంటి దాని వెనుకున్న లాజిక్?
ఇది చాలా సూటిగా అర్థమయ్యే విషయమేనండి. ఒక పని ఉంది, దానికి కావాల్సిన Skill మన దగ్గర లేదు. అప్పుడేమవుతుంది? అదే పని పూర్తి చేయడానికి చాలా ఎక్కువ టైం పడుతుంది కదా, ఎక్కువ కష్టపడాల్సొస్తుంది కూడా.
అవును, ఉదాహరణకి ఏదైనా కొత్త టెక్నాలజీ వాడుతున్నప్పుడు తెలియకపోతే.
ఖచ్చితంగా. అంటే ఒక గంటలో అయ్యే పనికి బహుశా 3-4 గంటలు పట్టొచ్చు. ఆ ఎక్కువ టైం, ఆ ఎక్కువ ప్రెషర్, అవి మన పని గంటల్ని పెంచేస్తాయి.
అంటే ఆ అదనపు సమయం మన పర్సనల్ లైఫ్ నుంచే కట్ అవుతుంది కదా.
అవునండి, మన వ్యక్తిగత సమయం నుంచే అది పోతుంది. అంతేకాదు, ఆ పని పూర్తి చేయలేకపోతున్నామనే టెన్షన్, ఒత్తిడి.
ఆఫీస్తో ఆగదది, ఇంటికి కూడా వచ్చేస్తుంది.
నిజమే. సాయంత్రాలు రిలాక్స్ అవ్వాల్సిన టైంలో కూడా అదే ఆలోచన. ఫ్యామిలీతో గడిపే సమయం తగ్గుతుంది. దీనివల్ల మానసిక ప్రశాంతత దెబ్బతింటుంది.
ఇది చాలామంది ఫేస్ చేసే ప్రాబ్లం అనుకుంటా.
అవును, ఇక్కడే మన skills పెంచుకోవడం అంటే up-skilling అనేది ఎంత ముఖ్యమో తెలుస్తుంది. కొత్త skills నేర్చుకుంటే
పని త్వరగా అవుతుంది, సులువుగా అవుతుంది, తక్కువ స్ట్రెస్తో.
కరెక్ట్. తక్కువ సమయంలో సమర్థవంతంగా పని పూర్తి చేయగలుగుతాం. అప్పుడు ఆటోమేటిక్గా మనకు వ్యక్తిగత జీవితానికి, అంటే రెస్ట్ తీసుకోవడానికి, హాబీలకు టైం దొరుకుతుంది.
అంటే పని గంటలు తగ్గడమే కాకుండా ఆ మిగిలిన టైం క్వాలిటీగా ఉంటుందన్నమాట.
అవును. ఇక్కడ ఇంకో విషయం గమనించాలి. చాలామంది ఏమనుకుంటారంటే skills అంటే జస్ట్ ప్రమోషన్ల కోసమో జీతం పెరగడం కోసమో అనుకుంటారు.
అవును, కెరియర్ గ్రోత్ కోసం.
కానీ ఈ మూలం ఏం చెప్తోందంటే, ఈ నైపుణ్యాలు మన పర్సనల్ లైఫ్లో ప్రశాంతత, ఆ సమతుల్యత తీసుకురావడానికి కూడా అంతే ముఖ్యం అని. ఇదొక పర్సనల్ వెల్బీయింగ్ టూల్ లాంటిది.
ఆసక్తికరంగా ఉంది. అంటే skills ఉంటే పని సులువవడమే కాదు, ఆ ఒత్తిడిని మేనేజ్ చేసే కెపాసిటీ కూడా వస్తుందన్నమాట.
ఖచ్చితంగా. ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది, నేను ఈ పని చేయగలను అని. ఆ కాన్ఫిడెన్స్ ఒత్తిడిని తగ్గిస్తుంది.
దీన్ని కొంచెం పెద్ద చిత్రంలో చూస్తే, అంటే CorporateLife లేదా జనరల్ వర్క్ ఎన్విరాన్మెంట్కి ఎలా కనెక్ట్ చేయొచ్చు?
కొంచెం కంఫర్టబుల్గా ఉంటారు. వాళ్ల పనులను సులభంగా, తక్కువ టెన్షన్తో పూర్తి చేసుకోగలుగుతారు.
ఇది వాళ్లకి టైం సేవ్ చేయడమే కాదు, జాబ్ సాటిస్ఫాక్షన్ కూడా ఇస్తుంది.
అంటే Skill డెవలప్మెంట్ అనేది ఒక రకంగా స్ట్రెస్ మేనేజ్మెంట్ టెక్నిక్ కూడానా?
అనుకోవచ్చు. ఎందుకంటే సామర్థ్యం పెరిగితే ఒత్తిడి తగ్గుతుంది కదా. సో నైపుణ్యాల అభివృద్ధి అనేది ఒత్తిడిని తగ్గించుకోవడానికి, వర్క్లో సంతృప్తి పొందడానికి ఒక ముఖ్యమైన మార్గం.
అయితే మొత్తం మీద మనం గుర్తుంచుకోవాల్సిందేంటంటే, పనిని ఎఫిషియెంట్గా చేయడం, దాని ద్వారా మంచి WorkLifeBalance సాధించడం అనేది మన skills పైనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి వాటిని కంటిన్యూస్గా నేర్చుకుంటూ పెంచుకుంటూ ఉండటం అది చాలా అవసరమనిపిస్తోంది.
అవును.
ఈ ఆలోచనలన్నీ RupeshDilSe నుండి సేకరించినవి. ఇవి Rupesh Jain గారి జీవితానుభవాలు, ముఖ్యంగా ఆయన CorporateLife, ఇతర జీవిత పాఠాల నుంచి పంచుకున్న కొన్ని ఆలోచనలు.
నిజమే. ఇదొక ముఖ్యమైన రిమైండర్. నిరంతరం నేర్చుకోవడమనేది మన కెరియర్కే కాదు, మన మొత్తం జీవితాన్ని ప్రశాంతంగా, సంతృప్తిగా గడపడానికి కూడా చాలా అవసరమనిపిస్తోంది. అయితే ఇక్కడొక చిన్న ప్రశ్నుందండి. నేర్చుకోవడం ముఖ్యమని తెలుసు. కానీ ఈ రోజువారీ హడావిడిలో, ఒత్తిళ్లలో ఆ నేర్చుకోవడానికి టైం, ఎనర్జీ దాన్ని ఎలా కన్సిస్టెంట్గా కేటాయించాలి? బహుశా దాన్ని కనుక్కోవడమే అసలైన స్కిల్లేమో.